Hi hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight second week ఎవరెవరు నామినేషన్లోకి వచ్చారనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ వీక్ బేబక్ అయితే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే. అలాగే సెకండ్ వీక్ ఎయిట్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. అలాగే యస్మి క్లాన్ టీంకి అయితే ఒక స్పెషల్ పవర్ అయితే ఇచ్చారు. అది ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే క్లాన్ తన టీం కాకోకుండా వేరే టూ క్లాన్స్ మెంబర్స్ని అయితే నామినేట్ చేయాల్సి ఉంటుందని బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇస్తాడు. ఈ ప్రాసెస్లో ఎయిట్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి వచ్చారు. అది ఎవరెవరు అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్ది వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ ఒకసారి చూద్దాం. First contestant Aditya Om, second Shekhar Basha, third Nikhil, fourth Manikanta, fifth Prithviraj, sixth Vishnupriya, seventh Nainika, eighth Sita. Friends, Yashmi టీమ్కి బిగ్ బాస్ ఒక స్పెషల్ పవర్ అయితే ఇచ్చారు కదా, అది ఏంటంటే నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్లో ఒక కంటెస్టెంట్స్ని సేవ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్లో యాస్మి టీం అయితే సోనియాని అయితే సేవ్ చేయడం అయితే జరుగుతుంది. సెకండ్ వీక్ సోనియా అయితే నామినేషన్లో నుండి సేవ్ అవడం అయితే జరిగింది. ఈ ఎయిట్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. ఈ ఎయిట్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అని మీరు అనుకుంటున్నారు, ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ వీక్ మీరు ఎవరికి సపోర్ట్ చేశారనేది కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి డైలీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మళ్ళీ షోలో కలుద్దాం. Take care.